నా పేరు రత్నకుమారి అండి.
ఏ ఊరండి మీది?
మాది విజయవాడ.
విజయవాడ. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఆయన ఈరోజు మహిళలకి పథకాలన్నీ కూడా మహిళలకి ఇచ్చాను, నేను ఎంతో మేలు చేశాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎంతవరకు న్యాయం జరిగిందంటారు? ఏం చెప్తారు అసలు?
పథకాలు పక్కన పెట్టండి, కరెంటు బిల్లు 3000 4000 కడుతున్నామండి.
ఎందుకని?
మేము 1000 రూపాయలు బిలో కట్టేవాళ్ళమే. ఇప్పుడు 3000 గ్యారంటీ. మళ్ళీ మొన్న ఏదో గొడవ పెట్టుకుని అవి చేసి ఇవి చేసి స్ట్రైకులు చేసి తగ్గించారు. అప్పటి నుంచి 3000 వస్తుంది. మనుషులు లేకపోయినా తాళం వేసున్నా 3000 కట్టాను. ఏంటంటే బయటకు కనపడుతుంది ఏసీ అని చెప్పాడు ఆయన. ఏసీ బయటకు కనపడకుండా కనీసం ఇప్పుడు ఈ క్లైమేట్కి ఏసీ లేకుండా ఎవరన్నా ఉంటారండి ఇక్కడ?
అదే.
రేకుల షెడ్లో బతకగలుగుతున్నామా? ఈ డబ్బులు పట్టుకెళ్ళి ఆసుపత్రికి పోయి పెట్టని ఏసీ పెట్టుకుంటున్నాం
అదే.
కదండి. అది తప్పు అనుకుని దాన్ని పెంచి దాని దగ్గర నుంచి మొదలుపెట్టాడు ఆయన. ఏదైనా ఒకటి ఉందా అండి? ఇప్పుడు అన్నా క్యాంటీన్ అంటే 5 రూపాయలు కడుపు నింపుకునేవారండి. ఒక మనిషిని తీసుకెళ్ళి పెట్టగలుగుతామండి మాలాంటి వాళ్ళమి. 10 మందిని తీసుకెళ్ళి పెట్టలేం కదా. ఎంత జాలి వస్తుందండి ఆ మనుషులను చూస్తుంటే రోడ్డు మీద.
అదే.
సాయంత్రం తింటామమ్మా, ఒక పూటే తింటున్నాం, 2 పూట్ల తిన్నాక లేదని అడుగుతున్నారు. ఎవరు ఈ మేస్త్రులు పనులు చేసుకునేవాళ్ళు. పొద్దునుంచి వాళ్ళు అలా ఉండిపోయి అక్కడ ఆ గుటకాలు ఈ గుటకాలు నవిలి నవిలి కడుపు నింపుకుంటున్నారు. ఎంత కర్మో చూడండి. 5 రూపాయలు ఉంటే ఫుల్గా తినేసి వచ్చేవారు. ప్రతి సెంటర్లోనూ అన్నా క్యాంటీన్. మీ నాన్నగారి పేరుతో క్యాంటీన్ పెట్టొచ్చుగా, పేరు మార్చేసుకో. ఇప్పుడు అన్నీ రంగులు మార్చేశారు, పేర్లు మార్చేశారు, అది దానికి పేరు మార్చేయచ్చుగా, ఆ తప్పే ఉంది.
అదే.
కారులో దిగిన వాళ్ళు భోజనాలు చేయరు కదా, నీకు ఏడ్రోళ్ళు చేయరు కదా, చేసేవాళ్ళందరూ పేదలే కదా. అది పేదల పొట్ట కొట్టినట్టేగా. ఇంకేం కనిపించాలి మీకు?
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలు నాకు అండగా ఉన్నారు ఈసారి ఎన్నికలకి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
అక్క చెల్లెమ్మలు 10 అక్క చెల్లెమ్మలను పట్టుకుని ఊరేగేస్తున్నాడండి. ఊరేగినివ్వండి. ఎంతమందినండి అసలు ఆయన పెట్టలేని వాళ్ళు, జైల్లో పెట్టలేని వాళ్ళు ఉన్నారా? ఆయన వీళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారా? అందరికీ తెలిసింది ఇన్ని కేసులు ఉంటాయి, ఈ పార్టీలో ఉంటే ఇలాగ ఉంటుంది, పార్టీలో లేకపోతే ఇలాగ ఉంటుంది అనే విషయం ఎవరికీ తెలియదు ఇంతవరకు. ఈయన వచ్చాక మాత్రం అది కూడా తెలిసింది అందరికీ. అమ్మో మనం మాట్లాడకూడదు, మాట్లాడితే పోలీసులు తీసుకెళ్ళిపోతారంట అన్న టైప్లో ఉన్నారు జనాలు. అది
అంటే డ్వాక్రా మహిళలకి నేను ఆదుకున్నాను, డ్వాక్రా 0 వడ్డీలకి ఇచ్చాను.
ఈ డ్వాక్రా ఎప్పుడు వచ్చిందండి? డ్వాక్రా ఈయన వచ్చాక పెట్టాడేంటి? డ్వాక్రా వచ్చాక ఎన్ని గ్రూపులు చచ్చిపోయినాయో తెలుసా ఈయనకి? ఎన్ని గ్రూపులకి ఇచ్చాడో తెలుసా? ఎన్ని గ్రూపులు ఉండేయో తెలుసా ఈయనకి?
అదే.
అసలు డ్వాక్రా పెట్టింది ఎవరు? నేను పెట్టాను అంటే ఏంటండి? పెట్టినట్లనే తీసేసి, దాంట్లో ఉన్న వాళ్ళని తీసేసి, దాంట్లో ఆ కార్డు ఉందని తీసేసి, దాంట్లో ఏంటి పాన్ కార్డులో ఉన్నారు వీళ్ళని తీసేసి, వీళ్ళు ట్యాక్స్ ఎందుకు కడుతున్నారు? గతి లేక లోన్ పెట్టుకోనాక వెళ్తే మీకు ట్యాక్స్ ఉందని వాళ్ళు అడుగుతున్నారు. అందుకని చెప్పేసాం, ఏదో 3 సంవత్సరాలు కట్టేస్తే మనకు లోన్ వస్తేమో అని ఆశ చెప్పని కట్టారు అందరూ. కారు మీ పేరు పెట్టుకుంటామమ్మా అని మీలాంటి దొరలోళ్ళు అడిగారు. ఆ డ్రైవర్ ఆడు పేరు పెట్టుకున్నాడు ఆడు. దానికోసం కార్డు తీసేసి, దానికోసం వాడు పెన్షన్ తీసేసి, అలాంటి వాళ్ళని ఎంతమందిని కొట్టారు మీరు?
అదే.
ఒక్కసారి ఒక వీధికి వచ్చి చూడమనండి ఆయన్ని కళ్ళతోటి. 3500 కిలోమీటర్ల పాదయాత్ర కాదండి, ఒక్క వీధిలో తిరగమనండి ఆయన్ని.
అదే. మరేంటి మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు. ఆయనేమో 175 నేనే గెలుస్తాను వచ్చే ఎన్నికల్లో అని చెప్పి ఆయన సవాల్.
ఏమీ లేదండి, బస్సుల్లో దింపడానికి ఇప్పటికే ఓట్లు చూస్తున్నారు.
ఆ! హ్మ్.
నేను ఏ పార్టీ కోసం చెప్పట్లేదు.
హ్మ్.
తిరుపతిలో ఎలక్షన్ ఎలా జరిగిందో అలా చేద్దాం నా ఆయన ఆలోచన.
హ్మ్.
పాపం అది కేంద్రం సహకరిస్తే కనుక జరిగేదేమో, ఇప్పుడు కేంద్రం సహకరించదు కాబట్టి అది జరగదు.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మా నమ్మకం నువ్వే జగన్ అంటూ కూడా ఇంటింటికి స్టిక్కర్‌లేస్తున్నారు. బోర్డులు పెడుతూ ఉన్నారు. జగన్ వస్తేనే ఏదైనా చేయగలడు. జగనే చేస్తాడని చెప్పి అంటూ ఉన్నారు కదా! ఏం చెప్తారు?
జనాలు అంటున్నారా అండి?
హ్మ్.
వాళ్ళు వేసుకుంటే వెళ్ళిపోతే మనమేం చేస్తామండి?
హ్మ్.
వాళ్ళ బిర్యానీలు పెట్టి అప్పుడే మా ఇంత ఇంత బిర్యానీలు పెడుతున్నారు, మాంసాలు పెడుతున్నారు అనేసి జనాలు చెప్తున్నారు.
హ్మ్.
మాకే నవ్వొస్తుంది తింటేనే, పలానా చోటకొస్తే భోజనాలు ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
అది మరి తిరగాలి కదా, వాళ్ళు తిరుగుతారు కదా.
హ్మ్.
ఒకవేళ వేస్తే 10 మంది వేయచ్చేమో, పాపం తిన్నా విశ్వాసం.
హ్మ్.
ఆ రోజేమో మంచి మందు మీద ఉంటారు వాళ్ళు, ఆ ఫ్యాన్కి గుద్దాలి అంతే కదా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళు మనుషుల్లో ఉండరు, మైకులో ఉంటారు.
హ్మ్.
ఆ మత్తులోని ఈ మత్తులోనే ఉండి అబ్బో ఇప్పుడు దాకా తిన్నాం కదా అని వేస్తే వేయచ్చు.
హ్మ్. అంటే మరి చంద్రబాబు నాయుడు ఉచితాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు కదా! ఇప్పుడు ఈయన ఉచితాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేశారు. ఈరోజు ఆయన కూడా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు కదా! ఏం చెప్తారు?
ఉచితాలు ఇస్తామని కాదండి, కూర్చుని పడుకుని ఉండమనట్లేదు ఆయన, కష్టపడే వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంతేగాని బిల్డింగ్లో వాళ్ళకి చెప్పట్లా.
హ్మ్.
వైట్ కార్డు ఉండి బయటికి వెళ్ళి కష్టపడుతుంది ఆడదంటే 40 రూపాయలు దారి ఖర్చులు ఇచ్చేస్తుంది, లేదంటే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది, దాని జీవితం సగం అయిపోతుందని చెప్పేసి బస్సు ఉచితం అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి 1500, నువ్వు 15,000 ఇస్తున్నానని చెయ్యూతలో అమ్మూతలో పెట్టావు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ ఊతలు ఏమి పోతాయేమోనని వీళ్ళు అనుకుంటారేమోనని, అలా కదమ్మా మీ అకౌంట్లో 1500 వేస్తామని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మీ పథకాలను తీసేయట్లేదు. నువ్వు పేర్లు మార్చేసావు, ఈయన పేర్లు మార్చట్లేదు.
హ్మ్. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు 3 సిలిండర్లు ఇస్తాను మహిళలకు ఉచితంగా అని చెప్పి కూడా హామీ ఇచ్చారు. మరి ఎంతవరకు తీరుస్తారంటారు?
500 1200 అయిపోయింది కదండి, 1100 కదా, 1100 ఇప్పుడు 1000 అయ్యింది.
హ్మ్. హ్మ్.
మరి దాని మీదట ఓ 3 బండ్లకి ఇచ్చామనుకోండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదా. కానీ 6 బండ్లు కొనుక్కోవాలి కదా, కొనుక్కుంటారు.
హ్మ్. అదే.
ఆ 3 బండ్లతో గడుపుకుంటే గడుపుకుంటారు, ఇంకో 2 కొనుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఆ వండుకుని తింటుంటే ఆనందపడతారు కదా.
హ్మ్.
అవి కూడా అక్కడ అప్పు తెచ్చుకుని ఇక్కడ అప్పు తెచ్చుకుని 4 రోజులు వండుకోకుండానే 2 రోజులు పొయ్యి మీద వండుకుని బాధలు పడుతున్నారు కదా.
హ్మ్.
ఆ 1200 ఉండట్లేదు కదా పాపం వాళ్ళ దగ్గర.
అదే.
అందుకని ఉత్తునే బండ అప్పుడు వాడుకుంటారు, వాళ్ళు ఆనందంగా గడుపుకుంటారని ఆయన ఆలోచించారు.
అదే. అంటే హ్మ్.
ఇది వండుకు తినడానికే కదా, ఇదేం ఆస్తులు గడించుకోవడానికి కాదు కదా, పేదోళ్ళు వండుకు తినడానికే కదా.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఏమన్నా ఆలోచించారా మీరు?
హ్మ్.
60 రూపాయలు కందిపప్పు 200 చేసావయ్యా నువ్వు.
హ్మ్.
ఏ కేంద్రం పెంచేసింది అన్నీ కేంద్రం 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 అంటున్నావు.
హ్మ్.
మందు మీద నీకు ఇంత వస్తుంది ఆదాయం, కేంద్రానికి ఇది కట్టి నువ్వు ఆపొచ్చుగా, ఈ పేదల బతుకులు ఇయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మళ్ళీ వైట్ కార్డు మీద ఇవన్నీ ఇవ్వచ్చుగా పోను నువ్వు. వైట్ బలిసిన వాళ్ళు కొనుక్కుంటారు 200కేనే, బలలేని వాళ్ళు బక్కోళ్ళందరికీ నువ్వు ఆ రేటుకే ఇవ్వచ్చుగా, కంటిన్యూ చేయొచ్చుగా.
హ్మ్.
అదే.
పెట్రోల్ మీద పెంచావు, సరే బైక్ వేసి తిరిగేవాడు పొగరు, ఆడేదో కొట్టించేసుకుంటాడు, తక్కువ తగ్గిస్తే కనుక తక్కువ దూరం వెళ్తాడు అన్నావుగా ఇదివరకే, తక్కువ తాగుతాడు, తక్కువ మంది తాగుతారు, విడతలు విడతలుగా ఆపేస్తానని దాన్ని 25 సంవత్సరాలు అప్పు తీసుకెళ్ళిపోయావు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకే ఆపేది ఉందా? ఆపుతానని చెప్తాడా? ఇప్పుడు ఆపుతానని ఆయన చెప్తే అది తప్పు, అది మేము నమ్మం.
హ్మ్. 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 అదే.
ఎందుకంటే 25 సంవత్సరాలు తాకట్లు పెట్టేశాక నువ్వెట్లా ఆపుతావయ్యా అని చెప్పేసి ఆయన తిరగొట్టచ్చు.
హ్మ్.
ఆయన చెప్పట్లేదు, అది జరుగుతూనే ఉంటుందని చెప్తున్నాడు ఆయన.
అదే.
మీ పథకాలు ఏది ఆగిపోదమ్మా, మీకు అరగంట ముందే అని చెప్తున్నాడు, అరగంట ముందే ఇస్తామని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు ఇన్ని చేసుకుని తిరిగావు కదా, ఇన్ని అబద్ధాలు చెప్పి తిరిగావు కదా, నువ్వు ఏదన్నా పెంచుతానని, సరుకులు పెరిగిపోతాయని, పెట్రోల్ పెరిగిపోద్ది, పాలు పెరిగిపోతాయి, నూనె పెరిగిపోద్ది అని చెప్పావు ఆ రోజు? చెప్పుంటే ఇంకోలా జరిగేది. ఇప్పుడు పెరిగింది తగ్గిస్తానని ఆయన ఏం చెప్పట్లా, ఎలాగుండేది అలాగే ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
దీన్ని మీకు పథకాలు మాత్రం వేయపోవు, ఇంకా ఇస్తాం.
హ్మ్.
పెళ్లి కానుక ఎవరికైనా ఇచ్చావు నువ్వు? ఇచ్చావా? ఎన్ని ఫోటోలు వెళ్ళి నీ దగ్గరికి ఎంతమందిని గ్రేడింగ్ చేసావు? నా చేతులతో నేను ఒక 50 ఫోటోలు పెట్టాను, దాంట్లో ఒకళ్ళకి వచ్చింది, ముస్లిమ్స్ అమ్మాయికి ఒకళ్ళకి, అది ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం, మళ్ళీ ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎన్ని పెళ్లి కానుకలు ఇచ్చాడు ఈయన?
హ్మ్.
ఎంత ఆనందంగా పెళ్లి చేసుకునేవారు, 10 మందికి భోజనాలు పెట్టి.
అదే. మరి ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి ఈసారి? 2 నెలల్లో రాబోతున్నాయి కదా!
ఎన్నికలు అనేదంటే మొత్తం ఆ వైసీపీ వాళ్ళ ఆ డొమ్మా కొట్టుకోవడమే తప్పండి.
హ్మ్.
ఏమండి ఎల్లంపల్లిని మళ్ళీ సెంటర్లో పెట్టడం ఏంటండి?
హ్మ్.
అక్కడే కంటిన్యూ చేయాలి కదా, ఆయన అక్కడ డెవలప్ చేస్తాడు కదా, మళ్ళీ అసలు ఓ అంటే వచ్చేస్తాడు కదా తిరగక్కర్ లేకుండానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీధులు తెలియదు, మనుషులు తెలియదు, గడపలు తెలియదు, ఏ వీధికి వెళ్ళినా కూడా నువ్వు బయటకు రావడం తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు తీసుకొచ్చినట్టండి?
హ్మ్.
చిన్న లాజిక్ చెప్పండి మీరు.
అదే.
అందుకనేసి చూస్తున్నారండి జనాలు, అవకాశం కోసం చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు దాకా కూడా బయటకు ఎందుకు చెప్పలేదంటే ఏ పథకం ఆపేస్తాడో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే చిన్నదున్నా ఆపేస్తున్నాడు, పెద్దదున్నా ఆపేస్తున్నాడు, తప్పున్నా ఆపేస్తున్నాడు, ఒప్పున్నా ఆపేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు ఇప్పుడు బయటకు రాకూడదని.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ కూడా అయ్యాక నువ్వు అందంగా కూర్చుంటావు, జనాలందరూ బయటకు వస్తారు, దానికోసం ఎదురు చూస్తున్నారు.
హ్మ్. అదే.